మధు, ఏంటమ్మా షాప్లోంచి ఇంట్లోకి, ఇంట్లోంచి షాప్లోకి ఓ అటు ఇటు కల తిరిగేస్తున్నావు?
హ్మ్. అంటే సామాన్లు ఇక్కడ కొన్ని మిస్ అయ్యాయి. అందుకే ఎళ్ళాను.
వెళ్ళావా? ఎంతగా సరుకులు లేవని షాప్లో తెచ్చుకోవడానికి వెళ్ళావు. పరుగులు తీసేస్తుందండి.
హ్మ్.
ఎంత బిజీ అయిపోయిందో, అస్సలు ఖాళీ లేదు మాధురికి అయితే. ఇప్పుడు ఏం చేయబోతున్నావు అమ్మా?
పులావ్.
పులావ్. అబ్బా, చికెన్ వేస్తావా మరి? ఓన్లీ మామూలుగా వెజ్ లాగా?
ఆ! కొంచెం ఏద్దాం ఉంటే.
వెయ్యమ్మా, వెయ్యి, చికెన్ వేసి. నాకు చికెన్ వేస్తే అందులో ఆ ఫ్లేవర్ అది దిగితే బాగుంటుంది కదా మంచిగా.
హ్మ్. వేస్తానయితే.
ఓకే, మాధురికి అస్సలు ఖాళీ లేదండి. ఎంత బిజీగా అటు ఇటు మాట్లాడటానికి కూడా టైం లేకుండా అదిగో అటు మళ్ళీ వెళ్ళింది, మళ్ళీ వచ్చేసింది, ఇటు వెళ్తుంది, అటు వెళ్తుంది, అటు వెళ్తుంది, ఇటు వస్తుంది. బిజీ బిజీ అయిపోయింది. ఇప్పుడు అయితే చికెన్ తెచ్చుకోవడానికి వెళ్ళింది.
ఇవి వేగాలి ఫస్ట్.
మసాలాలు వేసావు, ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ వేసావు. అవి వేగిపోయాక ఇప్పుడు చికెన్ అల్లం పేస్ట్ వేసావమ్మా?
హ్మ్. ఆ! అల్లం పేస్ట్ వేస్తాను.
ఇప్పుడు వేస్తావు. ఓకే,
ఇది కొంచెం ఫ్రైకి ఉంచేస్తున్నాను. కొంచెమే ఏస్తున్నాను.
కొంచెం వేస్తుందండి పలావ్లోకి. ఉన్న చికెన్ ఫ్రై చేస్తుందంట మంచిగా.
ఇప్పుడు దీంతో పాటు అల్లం పేస్ట్ కూడా ఏసేద్దాం.
ఓకే,
ఒక 1 ½.
మాధురికి చూసారా ఎన్ని వెరైటీస్ వంటలు వచ్చో, అన్నీ చాలా బాగా చేస్తుంది మంచిగా. బాగా వేగాలి కదమ్మా ఇప్పుడు.
హ్మ్.
ఓకే, చికెన్ బాగా వేగింది శుభ్రంగా మంచిగా.
హ్మ్. ఇప్పుడు కొత్తిమీర.
ఇప్పుడు పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకుందండి. అబ్బాబా, ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంటుందండి చేయడం చూస్తుంటే. నేను చేసినప్పుడు కూడా మాధురి ఇలాగే అంటది, ఇలాగే అనిపిస్తుంది కదా మాధు.
హ్మ్.
నేను చేస్తున్నప్పుడు అమ్మా ఎప్పుడెప్పుడు అవుతుందమ్మా అని అంటూ ఉంటుంది. సూపర్ మాధు, అలా వెళ్ళి ఇలా వచ్చేలాగా ఏమేమి వేసేస్తావు అందులో?
హ్మ్. అంటే చికెన్ కొంచెం ఏగాక పసుపు, కారం, ఉప్పు, ధనియాల పౌడర్, జీరా పౌడర్, ఇంకా చికెన్ మసాలా వేసి కొంచెం వాటర్ వేసి వేపాను కొంచెం.
చికెన్ మసాలా అన్ని రకాలు. అప్పుడు వాటర్ వేసి ఎగరటం కూడా అయిపోయిందా?
కొంచెమే ఏదో అవి మసాలాలు ఏగడానికి కోసం కొంచెం వేసాను.
ఓకే
అయిపోయింది. ఇప్పుడు వేసేద్దాం. ఇప్పుడు 3 గ్లాస్ వచ్చాయి బియ్యము. కాబట్టి దానికి 6 వేస్తున్నాను.
ఓకే, 6 గ్లాసులు, 3 గ్లాసెస్ బియ్యానికి 6 గ్లాసు వాటర్ వేస్తుందండి చక్కగా.
1 2 6.
6. ఓకే,
ఇది కొంచెం మరిగాక ఉప్పు అయి సరిపోయినా లేవో చూసుకొని బియ్యం వేసేద్దాం.
అలాగే.
ఇప్పుడు బియ్యం వేసేస్తున్నాము, వాటర్ మరిగిపోయింది.
సరే, చికెన్ పలావ్. అబ్బబ్బా,
ఇప్పుడు ఇది బాగా మరగాలమ్మా.
బాగా మరగాలి. మరగడం అంటే ఇంక ఉడుకుతూ ఉండాలి.
అంతే.
ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకొని ఇప్పుడే
చెక్ చేసుకున్నాను, సరిపోయింది.
మూత పెట్టేసి ఇప్పుడు.
ఇదిగో అమ్మ, ఇప్పుడు దమ్ పెట్టేద్దాము.
ఓకే, ఇప్పుడు దగ్గరికి వచ్చిందంటే ఇంకా దమ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదిగో కింద పెనం పెట్టేసి అలాగా.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పెట్టేసుకుందాం.
ఓకే, అది మగ్గేంత వరకు దమ్ పెట్టేసుకోవడమే.
అవును.
ఓకే, ఇక్కడ ఇంకో ఐటెం రెడీ అయిపోతుంది. ఏంటనుకుంటున్నారు? చికెన్ ఫ్రై కదా మధు?
అవును.
ఎన్ని వెరైటీస్ చేస్తుందో చూడండి. అక్కడ అదిగోండి దమ్ పెట్టడానికి ఇంకా దాని మీద రోలు అయితే పెట్టేసింది శనకాయలు. ఇప్పుడు ఫ్రైలోకి onion,
first onions, green chilli వేసుకున్నాను.
ఓకే,
బాగా ఏగాలి ఇది.
లైట్ బ్రౌన్ కలరా?
ఆ!
లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. వేగిపోయినాయమ్మా?
కొంచెం అల్లం పేస్ట్ వేస్తే దాంతో పాటు రెండు ఏగుతాయి కదా.
సరే, ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసేసావు.
హ్మ్.
మంచిగా వేగాలి ఇవి కూడా.
హ్మ్. ఆ! అయిపోయింది.
ఓకే.
కట్టేస్తున్నాను.
ఓకే,
ఒక 15 to 10 minutes rest ఇచ్చామనుకో బాగుంటది అప్పుడు.
అలాగే అలాగే. ఇప్పుడు మనకి చికెన్ పలావ్ రెడీ అయిపోయిందండి.
పులావ్.
ఇప్పుడు బంద్ చేసేసుకుంటే స్టవ్ అయితే. ఇప్పుడు రెస్ట్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఒక 10 మినిట్స్ అలాగా వదిలేస్తుంది.
వదిలేస్తాను. ఈలోగా ఇది చూడు.
ఇక్కడ మనకి చికెన్ ఫ్రై కోసం అల్లం కూడా ఏగిపోయింది.
హ్మ్. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం.
ఓకే, చికెన్ కూడా వేసేసుకుంటున్నాం. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. నేను కలపనా? బా గరిటె కాలిపోతుంది, ఇంతకీ అలాగా వదిలేసావు కదా అది.
కలుపు. కాలుతుంది. ఆ!
ఇంకా ఇప్పుడు ఏమేస్తావమ్మా?
ఏగాలి బాగా.
మగ్గనివ్వాలా?
హ్మ్.
బాగా మగ్గేదాకా వదిలేద్దామండి ఒక 3 మినిట్స్ వరకు.
3 మినిట్స్ కాదు, చాలా ఏగాలి.
చాలా ఏగాలంట. మరి ఎన్ని మినిట్స్ నువ్వే చెప్పేసి.
ఒక
అది ఏగాక చెప్తుందండి టైం.
5 to 8 minutes అనుకో.
సరే, 5 to 8 minutes అంటే బాగా ఏగనివ్వండి మంచిగా.
హ్మ్.
మగ్గిపోయిందమ్మా.
హ్మ్. కొంచెం పసుపు,
పసుపు, ఓకే,
ఉప్పు.
సాల్ట్.
హ్మ్. సాల్ట్ 1 స్పూన్ వేసాను. ఇప్పుడు ఇది తిప్పుకొని కొంచెం వేగాక వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి.
ఓకే, బాగా ఓకే, బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మనకి చికెన్ అన్నది ఉడకాలి.
హ్మ్.
మనకి ఓన్లీ ఆయిల్లోనే మగ్గబెట్టడం కాకుండా ఉడికిన తర్వాత మళ్ళీ దగ్గరకు వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. కాబట్టి అందులో వాటర్ వేసుకోవాలి ఇప్పుడు చికెన్ ఉడకడానికి.
అవును. ఇప్పుడు వాటర్ వేసేద్దాం.
వేసేయి మరి. ఒక గ్లాస్ వాటరా?
ఒక గ్లాస్ సరిపోతుంది.
సరే, చక్కగా ఇది
కావాలంటే మళ్ళీ వేసుకుందాం ఉడకకపోతే.
ఉడికిపోతుందిలే. సరే,
ఇది బాగా దగ్గరికి రావాలి. ఫ్రై కదా, వాటర్ అంతా ఇంకిపోవాలి.
మొత్తం వాటర్ అంతా ఇంకిపోవాలి. చక్కగా ఇది ఉడికిపోయి చికెన్ ఉడికిపోయి మనకి వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ బయటికి రావాలి.
హ్మ్.
అప్పుడు దాకా ఎగరబెట్టేసుకోవాలండి అంతే.
మూత పెట్టేసుకుందాం, త్వరగా మగ్గుతుంది.
సరే సరే, త్వరగా చేయి, త్వరగా అవ్వమ్మా, త్వరగా అవ్వు తల్లి. చికెన్ ఫ్రై వెయిటింగ్ వెయిటింగ్ ఇక్కడ.
<chuckles> ఇగో సరిపోవట్లేదు కానీ పర్వాలేదులే.
<laughs> ఇటు నుంచి అడిగి షిఫ్ట్ చేసావు ముకుడిని.
ఆ! అదే పులావ్ అయిపోయింది కదా, దించేసి ఇటు సైడ్ పెట్టేసాను.
పలావ్ దించేసి. ఓకే
కరివేపాకు వేస్తాను ఇప్పుడు కొంచెం.
ఓకే, కలపనా?
హ్మ్.
చూసారా, వాటర్ అంతా ఎగరబెట్టేయాలి ఇలాగా మొత్తం. అప్పుడు మనకి చికెన్ అనేది ఉడికిపోతుంది మంచిగా, దగ్గరికి ఇప్పుడు ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఏమేమి వేస్తుందో చూద్దాం. చికెన్ ఫ్రైలో కారం వేస్తున్న మాధురి. ఏమాది ఎన్ని స్పూన్లు?
2 స్పూన్స్ వేసాను.
2 స్పూన్లు కారం. ఇంకా
ఇంకా ధనియాలు, కొంచెం జీరా పౌడర్.
ధనియా జీరా పౌడర్, నేను వేయించి పెట్టిన ధనియా జీరా పౌడర్ వేస్తుంది. ఇంకా
కొంచెం ఇందాక పకోడీలకి అప్పుడు చికెన్ అదే పులావ్లోకి తెచ్చాను, హాఫ్ వేసాను, ఇప్పుడు హాఫ్.
ఇంకా అన్నీ అదే 5 రూపాయల ప్యాకెట్లో సగం చికెన్ మసాలా పౌడర్. ఓకే, మనం ఎందులో వేసుకున్నామా అనేది కాదు, chicken masala powder half packet. ఇంకా
నీకు చెప్తున్నాను. ఓకే, ఇప్పుడు బాగా కలుపుకొని దగ్గరకు వచ్చే ఆయిల్ రిలీజ్ అవ్వాలన్నమాట.
అంతే, అందులోంచి ఆయిల్ అన్నది అలా అలా రిలీజ్ అయిపోవాలి, అంత బాగా ఫ్రై అవ్వాలండి. అప్పుడే చక్కగా చికెన్ ఫ్రై అన్నది గుమ్ము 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 గుమ్ములాడుతూ ఉంటుంది అనమాట.
ఇప్పుడు ఇది కొంచెం బాగా ఆయిల్ రిలీజ్ అయ్యేదాకా వేపుకుందాం.
ఓకే,
ఇంకమ్మ కొంచెం ఆయిల్ రిలీజ్ అవుతుంది చూడు.
అవునవును కదా, చూడండి ఆయిల్ ఎలా రిలీజ్ అవుతుందో అలా మనకి ఫ్రైకి అలా ఆయిల్ అన్నది బయటకు వచ్చేసేయాలి.
ఇలా కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే ఇలా దించేసుకోవచ్చు, ఇంకొంచెం కావాలనుకుంటే వేపుకోవచ్చు.
ఇంకా వేపుకోవాలనుకున్న వాళ్ళు వేపుకోవచ్చు, ఇలా గ్రేవీగా కావాలనుకున్న వాళ్ళు దించేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా నువ్వుల పౌడరు, కొబ్బరి పౌడరు ఏమి ఇవ్వు, ఏమి ఓన్లీ చికెన్ తోటి.
దించేసుకోవచ్చు. లేదు లేదు, ఇంకా అంతే.
ఓకేనండి. ఇంకా ఇంకా వేరే గ్రేవీలు కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, కొబ్బరి నువ్వుల పౌడర్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు మాదిరి అయితే ఏమి వేయట్లేదు, ఇలా డైరెక్ట్ కొంచెం గ్రేవీగా దించుతుంది, లాస్ట్లో కొత్తిమీర వేసేస్తుంది.
కొంచెం కొత్తిమీర.
ఓకే ఓకే, ఏముంది మాధు, సూపర్. త్వరగా ఇంకా పెట్టేస్తావమ్మా?
రెడీ.
అబ్బాబ్బా సూపర్ సూపర్. అబ్బా మధు సూపర్గా ఉంది, పువ్వులాగా ఎలా బాగా ఇడిచింది కదా, చాలా చాలా బాగుందండి పలావ్ అయితే. చికెన్ పలావ్ రెడీ, పొడి పొడిలాడుతూ ఏమొచ్చింది మధు, సూపర్ అంటే సూపర్. ఇక్కడ చికెన్ ఫ్రై చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు నా కోసం వడ్డించేస్తుంది కదా మధు. ఆహా, very good very good Madhu, super. ఆహా, పెట్టేదాకా కూడా వెయిట్ చేయలేకపోతున్నానండి, అంత బాగుంది. మంచి స్మెల్ అలాగా అంటుంది, super.
ఇప్పుడు Fry.
Chicken fry okay. పెట్టు పెట్టు పెట్టు. ఓకే,
ఇంకా ఆనియన్, లెమన్ ఇంకా కట్ చేయలే, కట్ చేస్తా.
ఓ ఆనియన్స్,
ఇంకా రైతా.
ఓకే ఓకే. రైతా, అక్కడ రైతా కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను తినేస్తాను.
ఇదిగో.
చూసారా ఫ్రెండ్స్, చక్కగా chicken pulao, chicken fry, onions, lemon, ఇంకా రైతా. ఏముంది, ప్లేటింగ్ అయితే సూపర్ అండి. ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది. చక్కగా మంచి వెరైటీ ఐటెం చేసి పెట్టేసింది నా కూతురు అయితే. సూపర్.
తిని చెప్పు ఎలా ఉన్నాయో.
అందరికీ కూడా హ్యాపీ మదర్స్ డే అండి. ప్రతి ఒక్కరికి మీ పిల్లలు ఎలా ఏమేం చేశారు ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి.
ఉత్తి తిని చెప్పు.
ఓకే ఓకే అమ్మా.
సరిపోయా అన్ని?
సూపర్గా చేసిందండి. పొడి పొడి ఆడుతూ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా మగ్గింది, సూపర్గా ఉంది. ఉత్తి తింటంటేనే చాలా చాలా బాగుంది చక్కగా. చికెన్ ఫ్రై, ఆహా. చాలా చాలా బాగుందండి. చికెన్ ఫ్రై అయితే అదిరిపోయింది. ఆ గ్రేవీ నంచుకొని మనం తింటంటే సూపర్ ఉంది. ఓ అబ్బా, చాలా బాగా చేసింది మాధు, సూపర్. అదిరిపోయింది అదిరిపోయింది. ఇంకా మాటల్లో సూపర్. ఫ్రెండ్స్, ఈ మదర్స్ డేకి మీరేం చేసుకున్నారు? మీ పిల్లలు చేయకపోయినా చిన్నపిల్లలు అయి ఉంటారు కదా, వాళ్ళు చేయకపోయినా ఎలా చేయాలి, చిన్న చిన్నగా గ్రీటింగ్స్ కార్డు అలవాటు చేయడం, వాళ్ళకి ఎలా ఇవ్వాలన్నది అలవాటు చేస్తే వాళ్ళకి ముందు ముందు బాగా అలవాటు అవుతుంది. మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా చక్కగా చిన్న చిన్న గ్రీటింగ్ కార్డు వాళ్ళే డిజైన్ చేసి చుట్టూ మాదు అలా ఇచ్చేదనమాట. మంచిగాని ఏదైనా వెరైటీస్ వాళ్ళు చేయమని అని అడిగితే చేసేవాళ్ళం. సాయంత్రం పూట వాళ్ళ డాడీ చేత కేక్ అయ్యి తెప్పించి కట్ చేయించేవారు. చాలా హ్యాపీగా ఇలాగ ఫస్ట్ నుంచి కూడానండి చేసేవారు ప్రతి సంవత్సరం కూడా. అలా ఈ సంవత్సరం అయితే అసలు మొన్న అంతకుముందు కూడా తను వండే టైంలో అయితే కంపల్సరీ వండుతుంది, కేక్ కూడా రెడీ చేసింది అంతకుముందు అయితే. ఇప్పుడైతే పలావ్ చేసింది. ఈరోజు చాలా చాలా వెరైటీస్ చేసింది. అన్ని వీడియోస్ పెడుతున్నాను కదా, మీరేం చేసుకున్నారో తప్పనిసరిగా కమెంట్ చేసేయండి. ఫ్రెండ్స్, అందరికీ కూడా హ్యాపీ మదర్స్ డే. ఫ్రెండ్స్, ఇప్పుడు మా మాధురి చేసింది కదా, అసలు అంతకుముందు అయితే మా సాయి మాధురి ఇద్దరు కలిపి, ఇప్పుడు ఈ రోజు అయితే మా అబ్బాయి బయటికి వెళ్ళిపోయాడు టోర్నమెంట్ ఉందని. కానీ మా అబ్బాయి కదా మాధు, తమ్ముడు నువ్వు, మా అబ్బాయి కూడా చేసి ఇద్దరు కలిపి చేసేవారు. ఇంకా నేను అయితే కూర్చోవడమే. వాళ్ళు వెరైటీ వెరైటీ ఐటమ్స్ వాళ్ళకి చక్కగా బయట నేను ఏదైతే తిననో అలాంటి ఐటమ్స్ అన్ని ఇంట్లో చక్కగా వెరైటీ వెరైటీగా చేసి పెట్టేవారు అనమాట. అలాగే ఈ రోజు అయితే మాధురి చేసింది, చాలా బాగా చేసిందండి, సూపర్గా.